మా అమ్మ ఏ పప్పు చేసినా చాలా టేస్ట్గా చేస్తుంది. ఆకుకూర పప్పు అంటవా, ఇంకా చెప్పే అవసరం లేదు, అంత బాగుంటుంది. నేను ఎన్నిసార్లు చేసినా ఏదో కొంచెం తక్కువ అనిపిస్తుంది నాకు. ఫస్ట్ కందిపప్పుని బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. పప్పును కడిగి ఒక 10 మినిట్ నానబెట్టాను. నార్మల్గానే పప్పును ఉడికించాను. ఇప్పుడు 50% పప్పు ఉడికినాక మెంతికూర, పచ్చిమిర్చి, టమోటా, ఉల్లిపాయ, కొంచెం చింతపండు, ఉప్పు, కొంచెం పసుపు, కారం ఇవన్నీ వేసుకొని మూత పెట్టుకోవాలి. పప్పు అంతా ఉడికాక స్టవ్ ఆఫ్ చేసుకొని బాగా పప్పు మెదుపుకోవాలి. ఇప్పుడు ఉప్పు సరిపోయిందో లేదో చూసి వేసుకొని తాలింపు వేసుకోవాలి. అన్ని ఆకుకూర పప్పుల్లో ఫస్ట్ గోంగూర పప్పు, నెక్స్ట్ మెంతికూర పప్పు చాలా బాగుంటుంది. పప్పు తాలింపు వేసాక ఒక 10 మినిట్ ఉడికి.